మందకృష్ణ మాదిగ విజయోత్సవ మహాసభను విజయవంతం చేయాలని గుండా థామస్ పిలుపునిచ్చారు. 13వ తేదీ మంగళవారం రోజున విజయోత్సవ మహాసభ గౌరవనీయులు మందకృష్ణ మాదిగ ఢిల్లీ నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చేరుకున్న శుభ సందర్భంగా ఆయనకు లక్షలాది మంది ఎంఆర్పీఎస్ నాయకులతో ఘన స్వాగతం తెలపటం కొరకు రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి మాదిగ ఉపకులాలు వేలాది సంఖ్యలో తరలి రావాలని ఎంఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుండా థామస్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా కన్వీనర్ ఎలుగందుల భిక్షపతి, ఎంఎస్పీ రాష్ట్ర నాయకులు అమునూరి ప్రభాకర్, మంగళి చంద్రమౌళి, ఎంఆర్పీఎస్ జిల్లా కో కన్వీనర్ బేస్ కుమార్, మేకల బాబు, కట్కూరు లక్ష్మణ్, లింగంపల్లి నారాయణ మరియు తదితరులు పాల్గొన్నారు.
మందకృష్ణ మాదిగ గారు ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు, ఎంఆర్పిఎస్ ఉద్యమం ఏర్పాటు 30 సంవత్సరాలు గడుస్తున్న సందర్భంలోనే ఎస్సీ షెడ్యూల్ కుల వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. ఆ వర్గీకరణ సాధించుకొని 30 సంవత్సరాలు ఫలాల కోసం ఎదురు చూస్తూ అనేకమైన ప్రాణ త్యాగాలు, జైళ్ళు దెబ్బలు, భార్య కుటుంబాలకు సుత అనేకులు ఉద్యమకారులు ఉద్యమం చేసి ఈరోజు ఆ పోరాటం ద్వారానే ఇలా ఎస్సీ షెడ్యూల్ వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. మరి అలాంటి సమయంలో ఈ నెల 1వ తారీఖు నాడు సుప్రీంకోర్టు 6 జడ్జిలతోటి మరి తీసిన తీర్పును స్వాగతిస్తూ, మరి అంతేకాకుండా 1 తారీఖు నుంచి మొదలుకుంటే నేటి వరకు మరి రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఆయా మండలాల్లో, గ్రామాల్లో, పరిధిలోని సంబరాలు చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా సుప్రీంకోర్టు తీర్పు కోసం గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు ఢిల్లీ వెళ్ళిన సందర్భంలో మరి ఆ ఢిల్లీ వెళ్ళి 12 రేపటి దినం వరకు సుత ఢిల్లీలో ఉంటున్నాడు. మరి ఆయన 13 తారీఖు నాడు hyderabad రైల్వే స్టేషన్ సికింద్రాబాద్కు చేరుకుంటాడు ఉదయం 10 గంటలకు. ఆ 10 గంటలకు జరిగే ఆయనకు స్వాగతం పలకడమే కాకుండా ఈ భారతదేశంలోని ఏ పార్టీ కానీ, అధికార పార్టీ కానీ, మరి ఏ పార్టీకి జరగని గౌరవంగా ప్రపంచమే దేశమంతా మరి మాదిగా మాది ఉపకులాలు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారికి మేము పలుకుతున్న స్వాగతాన్ని స్వీకరించినట్లు, మరి అదే కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి లక్షలాది మందికి తరలి వస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మన వేములవాడ మండలం కానీ రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఉన్న ప్రతి గ్రామంలో నుండి మాదిగా మాది ఉపకులాలు వందలాదిగా తరలి రావాలని చెప్పి పిలవడం జరుగుతుంది. తేదీ ఎల్లుండి 13 తారీఖు నాడు, 13 తారీఖు నాడు 10 గంటల వరకు మనం సికింద్రాబాదు రైల్వే స్టేషన్కి వెళ్ళినట్టయితే అక్కడికి వెళ్ళి అన్నను భారీ ఊరేగింపుతోటి అమరవీరుల స్తూపాల వద్దకు, బాబు జగజీవనరావు విగ్రహం కాస్తును మరి భారీ బహిరంగ సభ జరుగుతుంది. కాబట్టి సభను విజయవంతం చేయడానికి మాదిగా మాది ఉపకులాలు వేలాది సంఖ్యలో వచ్చి విజయవంతం చేయాలని పిలుపునిస్తున్నాం.